బుల్డోజర్ న్యాయానికి సుప్రీంకోర్టు బ్రేకులు వేసింది. ఆరోపణలు ఎదుర్కొంటున్నారనే కారణంతో అధికారులే న్యాయమూర్తులుగా మారి ఇండ్లు కూల్చేయడం లాంటి శిక్ష విధించడం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని ఆక్షేపించింది. బుల్డోజర్తో ఇంటిని కూల్చేసి మహిళలు, చిన్నారులు, వృద్ధులను రాత్రికి రాత్రే నిరాశ్రయులు చేసే దృశ్యం భయంకరమైనదని అభివర్ణించింది. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఆస్తులు కూల్చడానికి వీల్లేదని స్పష్టం చేసింది. కూల్చివేతలపై అనుసరించాల్సిన ప్రక్రియపై రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద అధికారులను వినియోగించి రాష్ట్రాలకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను జారీ చేసింది. పలు రాష్ట్రాల్లో అవలంబిస్తున్న బుల్డోజర్ న్యాయాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం 95 పేజీల కీలక తీర్పు వెలువరించింది. పలు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఇండ్లను అధికారులు కూల్చేయడంపై ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. అధికారే న్యాయమూర్తులుగా మారి ఓ వ్యక్తిని దోషిగా నిర్ణయించి అతడి ఆస్తులను కూల్చడం ద్వారా శిక్ష విధించడం కుదరదు. ఇలా చేయడం అధికారి తన పరిమితులను దాటడంతో పాటు అధికారాల విభజన సూత్రాన్ని ఉల్లంఘించడమే అవుతుంది అని స్పష్టం చేసింది. న్యాయ వ్యవస్థ దాని ప్రధాన విధులు నిర్వహించకుండా కార్యనిర్వాహక వ్యవస్థ భర్తీ చేయలేదని వ్యాఖ్యానించింది. సహజ న్యాయానికి సంబంధించి కనీస సూత్రాలు పాటించకుండా, సరైన ప్రక్రియను అవలంబించకుండా నిర్మాణాన్ని కూల్చేయడం చట్ట విరుద్ధమని పేర్కొంది. అధికారం ఉంది కదా అనే భావనతో ఇష్టారీతిని వ్యవహరించే తీరును ఇది గుర్తు చేస్తుందని వ్యాఖ్యానించింది. రాజ్యాంగంలో ఇలాంటి ఏకపక్ష అతిగా అధికారాన్ని ఉపయోగించే చర్యలకు చోటు లేదని స్పష్టం చేసింది. ఒక వ్యక్తి ఏదైనా కేసులో నిందితుడుగా లేదా దోషిగా ఉన్నందుకు ఆ వ్యక్తి నివసించే ఇంటిని కూల్చేయడం అంటే ఆ ఇంట్లో నివసించే మొత్తం కుటుంబానికి శిక్ష విధించడమే అని కోర్టు పేర్కొంది. ఇది అరాచకమని, రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కును ఉల్లంఘించడమే అని స్పష్టం చేసింది. ఇల్లు ఉండడం ఏ వ్యక్తికైనా సంతృప్తినిస్తుందని, గౌరవాన్ని, నాది అనే భావనను కలిగిస్తుందని, భవిష్యత్తు భద్రతపై ఆశను కల్పిస్తుందని జస్టిస్ గవాయి అన్నారు. సగటు పౌరుడికి ఇంటి నిర్మాణం అనేది ఏండ్ల తరబడి పడ్డ శ్రమ, కళ, ఆకాంక్షలకు పరాకాష్ట అని, దానిని తొలగించాలంటే అధికారులు ఖచ్చితంగా వేరే మార్గం లేదని సంతృప్తి చెందాలని వ్యాఖ్యానించారు. అలాగే రోడ్లు, రైల్వే లైన్లు, రిజర్వాయర్లు, ఫుట్పాత్లు, ప్రభుత్వ స్థలాల్లో ఉన్న అక్రమ నిర్మాణాల కూల్చివేతకు సంబంధించి తమ తీర్పు వర్తించదు అని ధర్మాసనం తెలిపింది. ఎందుకంటే మన దేశంలో ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ స్థలాలను చాలా మంది ఆక్రమించేస్తున్నారు. దీనివల్ల అనేక ఇతర సమస్యలు వస్తున్నాయి. అందుకే సుప్రీంకోర్టు ఈ కీలక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ద్వారానైనా ప్రభుత్వాలు ఇష్టం వచ్చినట్లు కూల్చివేతలు జరిపారని ధర్మాసనం భావిస్తుంది.